నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారు. మరి రైతుల సమస్యల గురించి అసలు కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదని, ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై హత్య జరుగుతుంది అని వస్తున్నటువంటి వార్తలు, ఈ హత్యాయత్నం అంతా ఒక డ్రామా అని చెప్పి ఆయన కామెంట్స్ చేస్తున్నారు. ఈ కామెంట్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక కామెంట్స్ చేశారు మేడం. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నారంటే దానికి జగన్మోహన్ రెడ్డి కారణం, ఆయన గతంలోనే ఒప్పుకున్నారు. మరి తల్లిపాలు తాగి రొమ్ము గుద్దారు అని చెప్పి ఆయన మాట్లాడడం, మరియు ఇంకొకటి సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా హత్యలు జరిగాయా, ఎప్పుడైనా న్యూస్లో చూస్తే హత్యల గురించి ఏ రోజన్నా ప్రచురితమైందా అని క్వశ్చన్ చేస్తున్నారు. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిది హత్యాయత్నం ఏదైతే ఉందో అదంతా కూడా ఒక డ్రామా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా కావాలనే ఇటువంటి డ్రామా చేస్తున్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. వీటన్నిటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు
ఫస్ట్ పాయింట్, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి? అసలు ఈయన 50 రోజులు, దాదాపుగా 45-50 రోజులు దొంగ పోలీస్ ఆటాడి ఉగ్రవాదులు యూజ్ చేసే యాప్ను కూడా యూజ్ చేసి ఏదో కండవలు ముసుగులు వేసుకొని తిరుగుతూ, టవల్స్ కప్పుకొని ఆటోల్లో తిరుగుతూ, ఎక్కడున్నాడో తెలియకుండా ఫోన్ ఒక చోట పెట్టి ఈయనో చోట తిరుగుతూ రకరకాల డ్రామాలు వేసి దొంగ పోలీస్ ఆటాడాడు కాకాణి గోవర్ధన్ రెడ్డి. అది అందరికీ తెలుసు. నువ్వు చెప్తున్నావు కదా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి, ఆ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను చేసిన తప్పేంటి, నేను ఏ కారణం చేత నన్ను అరెస్ట్ చేస్తున్నారని చెప్పి ఆ రోజు ధైర్యంగా అడగొచ్చు కదా. ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చేందుకు ఈ డొంక తిరుగుడు మాటలు ఇవన్నీ కూడా కళ్ళబుల్లి కబుర్లు, కాకమ్మ కథలన్నీ చెప్తున్నాడు. వింటంటే అసలు పిచ్చెక్కుతుంది, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మాటలకి. అంటే ఇలా కూడా మాట్లాడొచ్చా, అంటే ఇలా కూడా మాట్లాడతారా అసలు వీళ్ళకి? ఫస్ట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఈ రోజున కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత చేస్తున్న అభివృద్ధి ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ పోతే వాళ్ళకి వీళ్ళకి ఎక్కడైనా సరిపోల్చుకోవటానికైనా కాస్త కూస్తా అన్నా ఉండాలి కదా.
మేడం? మీరు అన్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కుప్పంలో చూసుకున్నట్లయితే పరమసముద్రం దగ్గర కృష్ణమ్మని ఆహ్వానించి జలహారతి ఇస్తున్నారు. ఇంకో పక్క కాకాని గోవర్ధన్ రెడ్డి మా హయాంలో రైతులకు గిట్టుబాటు ధరలు ఉండేవి, ఇప్పుడు రైతు సమస్యలు పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఏంటి అసలు ఏ విధంగా చూడాలి ఇవి రెండింటిని?
అసలు ఆయన మాట్లాడే మాటలు అన్నీ కూడా అబద్ధాలే. స్క్రిప్ట్ ఇచ్చారు, ముందు పెట్టుకొని చదువుతున్నాడు. రైతుల గురించి మాట్లాడే హక్కు 2015 నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక రైతు రథం అని చెప్పి ట్రాక్టర్లు దాదాపుగా వందల ట్రాక్టర్లతో ర్యాలీలు చేయటం, వాళ్ళందరికీ కూడా 80% సబ్సిడీతో రైతులకు ట్రాక్టర్లు అందించారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక అది తీసేశాడు. ఆ విషయానికి కాకాని గోవర్ధన్ రెడ్డిని మరి చెప్పమనంటే సమాధానం, ఈయన ట్రాక్టర్లు ఎవరికి ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు, ఎలా ఇచ్చాడో ఎక్కడైనా ఉందా? రైతు రథం పేరుతో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన దాన్ని వీళ్ళు తీసేశారు. అసలు 5 రూపాయలకు అన్నా క్యాంటీన్ తీసేసింది ఎవరు? తల్లి బిడ్డ ఆ వ్యాన్ పెట్టారు, వాళ్ళందరికీ కూడా కిట్లు ఇచ్చేసి డెలివరీ టైంలో తీసుకువెళ్ళిద్ది, మళ్ళీ బిడ్డని తల్లిని ఇంటికి క్షేమంగా దించడం, అది కూడా తీసేశారు. అన్నదాత సుఖీభవ అని మనం రైతులకు ఏ విధంగా ఇస్తున్నాం? ఆయన ఏదో పెట్టాడు రైతు భరోసా, అది ఎంతమందికి ఇచ్చాడో కూడా తెలియదు. రైతుకు సబ్సిడీ మీద ఉచిత విద్యుత్ ఇవ్వాలి, అది ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి? ఆ కరెంటు స్తంభాలను ఆ ట్రాన్స్ఫార్మర్లు తీసుకెళ్లి అక్కడ క్యాసినోలు ఆడుకోవడానికి పెట్టుకున్నారు వీళ్ళు. వీళ్ళు మాట్లాడతారు రైతుల గురించి, రైతులకున్న బాధల గురించి. అసలు ఎక్కడైనా కొంచెమన్నా వీళ్ళకి హక్కు అర్హత ఉందా? కాకాణి గోవర్ధన్ రెడ్డి బెయిల్ మీద ఉన్న జైలు ఖైదీ, ఈయన మాట్లాడటం ఏంటి కూటమి ప్రభుత్వం గురించి?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యాయత్నం గురించి మాట్లాడుతూ నిజంగా హత్యాయత్నం జరిగితే మేము ఖండిస్తాము అన్నారు. మరి 2019 నుంచి 2024 వరకు కూడా ఎటువంటి ఘటనలు జరగలేదా, ఏమంటారు?
ఇక్కడ బోరుగడ్డ అనిల్ ప్రపంచం అంతా కూడా చూసింది, ఒకరు ఇద్దరు కాదు ప్రపంచమే. ఎందుకంటే ఆయన ఒక ఛానల్లో కూర్చొని గోడకున్న చొక్కా వేసుకునే లోపల తండ్రి బాబు కొడుకులు లేపేస్తాను, మా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఊ అంటే చాలన్నాడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అమరావతి మహిళలకు ఇచ్చిన మద్దతుకి, ఎందుకంటే మహిళల పట్ల గౌరవంతో వాళ్ళకి ఆయన అప్పటికప్పుడు వాష్రూమ్స్ కానీ షెల్టర్ ఎక్కడా లేకుండా చేశారు కదా 2019లో వీళ్ళు. న్యాయస్థానం టు దేవస్థానం వెళ్ళేటప్పుడు వాళ్ళు మరి ప్రతి ఊరు కూడా టచ్ చేసుకుంటూ అందరికీ కూడా హృదయాలు కలిచివేసినాయి. ఏంటిది, ఒక అమరావతి కోసం ఒక రైతులు మహిళలు అందరూ కదిలి వచ్చి ఇంత గొప్పగా చేస్తున్నారని ఎక్కడ ఎప్పుడు కనీ విని ఎరుగని రీతిలో వాళ్ళందరికీ కూడా టెంపరీ టాయిలెట్స్ అరేంజ్ చేశారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అప్పట్లో సీఎంగా ఉండి మహిళల్ని గౌరవించడం అంటే ఏంటో చేత కాదు, ప్రజల్ని ఏ విధంగా పరిపాలించాలో చేత కాదు, ప్రజలకి ఎటువంటి రక్షణ కల్పించాలో చేత కాదు. అట్లాంటి వ్యక్తిని ఎదిరించి ఆయన ఆ రోజున అమరావతి రైతులకి మహిళలకి మద్దతుగా వాళ్ళందరికీ కూడా అరేంజ్మెంట్స్ చేశారు. అప్పుడే చెప్పారు, నేను ఓటేశాను ఎమ్మెల్సీ ఎలక్షన్కి, మరి నేను టీడీపీ వాళ్ళకి ఓటేశాను కూడా ధైర్యంగా వచ్చి చెప్పిన వ్యక్తి కూడా ఆయనే. ఎందుకంటే స్వయంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆ రోజున అసెంబ్లీలో మరి వీళ్ళు ఏదైతే వీళ్ళ మీద అనర్హత వేటు వేసినప్పుడు నేను కూడా ఆయన పక్కనే ఉన్నాను ఆయన మాట్లాడేటప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎందుకంటే వాళ్ళు పోరాడారు టీడీపీలోకి వచ్చే వరకు కూడా. మరి ఈ రోజు కూడా మనం చూస్తే ఇది ఆయన కొత్తల్లో ఎప్పుడైతే నేను టీడీపీలో 16 నెలలు ముందొచ్చారు టీడీపీలోకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎలక్షన్కి 16 నెలలు ముందు వచ్చినప్పుడు ఆయన చెప్పేటప్పటికి ఎవరు ఈ బోరుగడ్డ అనిలే మళ్ళీ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాడు, బండికి గట్టి లాగి నిన్ను చంపేస్తామని చెప్పి. మరి ఈయన వినిపించలేదా, ఈ కనిపించలేదా?
ఏదైతే ఇప్పుడు కోటంరెడ్డి గారు చెప్పారో ఎవరైనా హత్య ప్రయత్నం చేస్తే మేము ఖండిస్తామని, మరి 2019కి మీ ఎన్నికల ముందు మీ బాబాయినే హత్య చేశారు కదా, అది 2019 నుంచి 2024 వరకు ఎందుకు మాట్లాడలేదు? అది ఇప్పటికి వచ్చి ఒక కొలిక్కి రాలేదు. హత్యాయత్నం కాదు, హత్య జరిగింది, దీనిపైన ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు సొంత పులివెందుల ప్రజలు కూడా ఇదే అడుగుతున్నారు మేడం, మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఈయన చెప్తున్నాడు, ఈయన మాట్లాడే వీడియోల కింద ఏదో కామెంట్స్ వస్తున్నాయని. నిజంగా ఆ కామెంట్సే వస్తే ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, తల్లికి చెల్లికి అన్యాయం చేశావు, పిన్న తల్లి తాళిబొట్లు తెంచిన వాళ్ళు ఎవరు? మరి 6 అనుమానాస్పద మరణాలు ఎందుకు జరిగినాయి? డాక్టర్ సుధాకర్ ఎందుకు చనిపోయాడు?
మరి ఎవరైతే అమర్నాథ్ గౌడ ఉన్నాడో ఆ అబ్బాయి ఎందుకు చనిపోయాడు? మరి మీ సొంత ఎంపీని రఘురామకృష్ణరాజు గారిని చంపేయడానికి ప్రయత్నం చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి రాజమండ్రిలో బంధించింది ఎవరు? ముంబై నుంచి హీరోయిన్ తీసుకొచ్చి దాదాపుగా 40 రోజులు 50 రోజులు బంధించింది ఎవరు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నున్నాయి? మద్యం గురించి క్వశ్చన్ చేసిన అబ్బాయి తెల్లారేపాటికి శవం ఎందుకు తేలాడు? ఇసుక గురించి క్వశ్చన్ చేసిన అతను ఆయనకి శిరోముండనం చేసేసి అర్ధనగ్నంగా పోలీస్ స్టేషన్లో పడేసి ఫోటోలు ఎవరు తీశారు? ఎవరైతే పద్మశాలీలు ఉన్నారో వీళ్ళకి పట్టు చీరలు పంచడానికి ధర్మవరం నుంచి ఎక్కడి నుంచో వాళ్ళు అన్నీ కూడా వీళ్ళకి సప్లై చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి డబ్బులు అడిగినందుకు బట్టలు లేకుండా నిక్కర్ల మీద కూర్చోబెట్టి వాళ్ళని వీడియోలు తీశారు వీళ్ళు. మరి వీళ్ళు మాట్లాడుతున్నారా ఈ రోజున? వీళ్ళు నిజాయితీగా పరిపాలన చేశాము, ఎక్కడా కూడా పరిపాలనలో ఎటువంటి అవకతవకలు లేవని కాకాణి గోవర్ధన్ రెడ్డి బెయిల్ మీద బయటకు వచ్చిన ఒక ఖైదీగా ఆయన మాట్లాడుతున్నాడంటే నిజంగా సిగ్గుచేటుగా ఉంది వినటానికి. అంటే ఇక్కడ ఒకటమ్మా, ఏది వీళ్ళు ఈ రోజున చూస్తున్నాం, వాళ్ళు చేసింది 2019 నుంచి 24 వరకు కూడా వాళ్ళంతా చేసింది హింస. అలాంటి వాళ్ళు ఈ రోజున అసలు మాకేం తెలియదు, మేము సత్య హరిశ్చంద్రులం, శ్రీరామచంద్రులము, మేము చాలా ధర్మరాజు పరిపాలన కొనసాగించామంటే అసలు నలుగురు వింటే నవ్వుతారు, అబద్ధమైనా కూడా అతికినట్లు ఉండాలి. మరి స్క్రిప్ట్ ఎవరు రాశారా బాబు, ఇట్లా రాశారని కూడా కొంచెం వెనక ముందు ఆలోచించుకోవడం కూడా లేదు. ఆ స్క్రిప్ట్ ముందు పెట్టుకోవడం, చదువుకోవడం. రైతులకు అన్యాయం జరగలేదంటున్నారు, మరి వీళ్ళు ఎక్కడ కూడా నీళ్లు తీసుకొచ్చింది, హంద్రీనీవా జలాలు ఎవరు తీసుకొచ్చారు?
అది హంద్రీ నీవా జలాలు తీసుకొచ్చిన ఘనత మొత్తం జగన్మోహన్.
వీళ్ళు ఏది చేసినా అంతే, ఏది తీసుకొచ్చినా కూడా మేము చేస్తేనే ఇది జరిగిందని చెప్పుకుంటారు. వీళ్ళు అసలు అధికారంలోకి ఎప్పుడు వచ్చారు, ఎన్ని సంవత్సరాల పరిపాలన చేశారు, వీళ్ళ పార్టీ ఎక్కడ పుట్టింది, ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టిందో ఒక్కసారి ఆలోచించుకుంటే అసలు వీళ్ళకి మాట్లాడే హక్కు ఉందా? నక్కకి నాగలోకానికి అన్నంత తేడా ఉంది కూటమి ప్రభుత్వానికి. ఈ రోజున వీళ్ళు చెప్పుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదో చేసింది అంటున్నారు కదా, అది నక్కైతే వాళ్ళు నాగలోకం. మరి నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ఆయన దార్శనికత, ఆయన ఎంత గొప్పగా ముందు చూపుతూ ఆలోచిస్తారు, ఎంత గొప్పగా ప్రజల గురించి ఆలోచిస్తారు, ఎంత గొప్పగా ఒక భవిష్యత్తు ఇవ్వాలి భవితకు అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇవన్నీ వదిలేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద మీరు ఈ రోజున ఎవరో వస్తారు, ఎందుకంత ఉలికిపాటు వీళ్ళకి అంత తొందర ఎందుకు? నెల్లూరు జిల్లా అనగానే ఓ నేను వచ్చేసి మాట్లాడాలి, నువ్వు మాట్లాడపోతే కుదరదని చెప్పేసి భయపెట్టాడా ఏంటి ఈయన? అదే అయ్యుండిద్ది. ఆ భయపడి పెట్టినట్లున్నాడు. ఆ మీటింగ్ అంతా వింటంటే అసలు దేనికి దేనికి సంబంధం లేదు, ఏదేదో చెప్పుకుంటూ వచ్చేసి ఒక్క హత్య కానీ ఒక మానభంగం కానీ జరగలేదు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అని చెప్తున్నాడు. పేపర్లు ఎక్కడ ఇప్పుడు పేపర్ చూడాలంటే భయం వేస్తుంది అంటే, ఎందుకంటే అన్ని వీళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలు వస్తున్నాయి కదా, అందుకని భయం వేస్తున్నట్లుంది. అది కాదు కథ. అంటే వీళ్ళు ఏది చెప్పినా ఏది చేసినా అబద్ధం ఆడినా కూడా అతికినట్లు ఉండాలని పెద్దలు చెప్పినట్లుగా అబద్ధం ఆడినా కూడా అతికినట్లు ఉండదు, అతుకులేసినట్లే ఉంటుంది. వీళ్ళ అతుకులు బతుకులన్నీ కూడా బయటపడుతున్నాయి. ఖచ్చితంగా ఇట్లాంటి వ్యక్తులు మళ్ళీ మాట్లాడకుండా ఉండాలంటే వీళ్ళ అన్నీ కూడా అతి త్వరలో ఈయన బెయిల్ కూడా రద్దయ్యి ఈయన కూడా జైలుకి వెళ్ళే తొందరలోనే ఉంది.
కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ మీద బయటకు వచ్చి, ఒక నిందితుడిగా బెయిల్ మీద బయటకు వచ్చి ఇటువంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.